ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం ఇంత కనుక ట్రాన్సాక్షన్ చేస్తే ట్యాక్స్లు అయితే వస్తాయి అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. IT శాఖ ఏం చెప్తుంది అంటే, ట్యాక్స్ ఎగవేతదారులు అరికట్టేందుకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేక కఠిన నిబంధనలు తీసుకొచ్చింది. బ్యాంకు లావాదేవీలు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లపై కొన్ని పరిమితులు అయితే విధించిందనమాట. మీరు అంతకంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ చూస్తే IT శాఖ నిఘాలోకి వెళ్తారు కాబట్టి మీ ఆదాయం కంటే ఎక్కువ డబ్బులు మీరు ఖర్చు పెడుతున్నారా లేదా ఆదాయానికి మించి ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయా, మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చిక్కులు ఎదుర్కోవచ్చు. కాబట్టి బ్యాంకు ట్రాన్సాక్షన్లపై కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. అంతకంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ జరిగితే భారీగా పెనాల్టీ కట్టాల్సి అయితే ఉంటుంది. కొంతమంది చేయబదులుగా తీసుకుంటూ అంటే 20,000 కంటే ఎక్కువ డబ్బులు ఇలా చేతులు మారకూడదని IT శాఖ నిబంధనలు అయితే చెబుతున్నాయి. కాబట్టి అందుకంటే ఎక్కువ జరిగితే IT శాఖ చర్యలు తీసుకోవచ్చు అనమాట. ఇక సెక్షన్ 269 SS ప్రకారం మీరు ఫ్రెండ్స్ లేదా బంధువుల నుంచి లోన్ లేదా డిపాజిట్ రూపంలో 20,000 రూపాయల నగదును తీసుకుంటే సెక్షన్ 271 D ప్రకారం మీకు పెనాల్టీ పడవచ్చు అనమాట. ఇక తిరిగి చెల్లించేటువంటి విషయంలో కూడా ఇలాగే పెనాల్టీ పడుతుంది. ఉదాహరణకు మీరు 30,000 తీసుకుంటే కనుక 30,000 పెనాల్టీ పడవచ్చు. అంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక బిజినెస్ లావాదేవీలకు సంబంధించి కూడా ఒక రోజుల్లో ఒక వ్యక్తి ఒక లావాదేవీ కింద 2 లక్షల కంటే ఎక్కువ డబ్బులు తీసుకోకూడదు. ఇలా తీసుకున్నా మీకు పెనాల్టీ పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి అయితే ఈ నిబంధనల నుంచి తప్పించుకోవాలంటే మీరు కొన్ని మార్గదర్శకాలు పాటించాలని చెప్తున్నారు. ఎందుకంటే మీరు 20,000 కంటే ఎక్కువ డబ్బులను కనుక తీసుకునేటప్పుడు యూపీఐ, నెఫ్ట్, RTGS కార్డులు పేమెంట్స్ వంటి మార్గాల ద్వారా పేమెంట్ చేయాలన్నమాట. తిరిగి చెల్లించేటప్పుడు కూడా ఇదే విధానంలో అమలు చేయాలి. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. అదే నగదు రూపంలో ట్రాన్సాక్షన్ చేస్తే మీరు న్యాయపరంగా చిక్కులు అయితే ఎదుర్కోవాల్సి అయితే.